ఓబులరెడ్డి గారు ఎంఈఓ టూ. శ్రీ మొరార్జీ దేశాయ్, మొరార్జీ యాదవ్, నాన్ దేశాయ్, శ్రీ మొరార్జీ యాదవ్ గారిని కూడా ఎస్డిఎఫ్ డిస్ట్రిక్ట్ సెక్రటరీ వేదికను అలంకరించవలసిందిగా కోరడమైనది. ఎస్డి ఎస్ఎస్ఏ సెక్రటరీ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరడమైనది. సందీప్ గారు.
అరవై ఎనిమిదవ స్కూల్ గేమ్ ఫెడరేషన్ లో భాగంగా ఈ రోజున ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి గౌరవనీయులు
ఇక్కడ
సిద్ధారెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మండల విద్యాశాఖ అధికారి గారికి, వేదిక మీద ఉన్నటువంటి నా తోటి సహచరులకు, అదే రకంగా అధ్యాపక సిబ్బందికి, విచ్చేసినటువంటి అధ్యాపక సిబ్బందికి, పేరు పాత్రికేయులకు పేరు పేరున నమస్కారాలు.
ఎవరన్నా వెనక్కి లాక్కో.
అదే రకంగా పాల్గొంటున్నటువంటి పిల్లలకు, చిన్నారులకు అభినందనలు, శుభాభినందనలు.
చూడండి. స్టేజ్ కల్లా చూడనే.
క్రీడలు ఎప్పుడు కూడా జీవితంలో ప్రాముఖ్యత సంతరించుకుంటాయి. భవిష్యత్తులో కూడా మీకు క్రీడా స్ఫూర్తి అనేది పెద్ద ఎత్తున ఉపయోగపడేటువంటి పరిస్థితుల్లోనే ఉంటాయి.
ఫుల్ ఫోటో ఫుల్ది.
మానసిక ఆరోగ్యం కావచ్చు, శారీరక ఆరోగ్యం కావచ్చు, అదే రకంగా మానసిక వికా వికాసం కావచ్చు, పెద్ద ఎత్తున మీకు ఉపయోగపడేటువంటి వేదిక ఇది. ఈ వేదికలో క్రీడా స్ఫూర్తిని కొనసాగించండి. ఏదైతే సోషలైజింగ్ అనేది క్రీడల నుంచే మొదలవుతుంది. భిన్న ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, భిన్నమైనటువంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, భిన్నమైనటువంటి వ్యక్తిత్వాలు, అలవాట్లు, వ్యక్తిగత అలవాట్లు ఉన్నటువంటి వాళ్ళు, ఆహారపు అలవాట్లు ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసేటువంటి ప్రాంతం ఇది. ఎక్స్చేంజ్ ఆఫ్ వ్యూస్, ఒకరి జీవన విధానం గురించి ఒకరు, ఒకరి ఆలోచనల గురించి ఒకరు, ఒకరి అభిరుచుల గురించి మరొకరు తెలుసుకునేటువంటి వేదిక ఇది. కాబట్టి సోషలైజింగ్ కి ఫస్ట్ స్టెప్ గా జీవితంలో మొదలయ్యేదే క్రీడలు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా పక్కనోడికి మనం గెలిచినా ఓడినా మళ్ళీ దగ్గర తీసుకుని హక్కును చేర్చుకుని మనవాడని చెప్పేసి ఆలోచన చేయగలిగినటువంటి ఏకైక పోటీతత్వం ఉన్నటువంటి ఏరియా ఇది. కాబట్టి ఆ స్ఫూర్తి అనేది జీవితంలో కూడా మీకు ఉపయోగపడే విధంగానే ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఏదైతే క్రీడా స్ఫూర్తి మీరు ఇక్కడ అలవాటు చేసుకుంటారో ఈ క్రీడా స్ఫూర్తినే భవిష్యత్తులో కూడా మీ జీవితంలో కూడా అలవర్చుకోవాలని చెప్పేసి, తద్వారా ఎక్కడైతే మీకు పోటీతత్వం ఉంటుందో ఆ క్రీడా స్ఫూర్తి ఉన్నప్పుడు ఛాలెంజింగ్ గా తీసుకొని జీవితంలో ఇంకా పెద్ద ఎత్తున ఎదిగేటువంటి అవకాశం మీకు ఉంటాయని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి ఏ స్ఫూర్తితో అయితే ఏ ఆలోచనతో అయితే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తోందో ప్రభుత్వం కానీ అధ్యాపకులు కానీ ఆ స్ఫూర్తి కానీ ఆ ఆశయం కానీ ఆ ఆలోచన కానీ పూర్తి స్థాయిలో విజయవంతం కావాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, I wish all of you the very best. తర్వాత కూడా పిల్లలు ఇక్కడికి వదిలేకుండా ఈ మంచి ఆలోచనని ఈ స్ఫూర్తిని కొనసాగించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, ఏ రకమైనటువంటి సహకారం ప్రభుత్వం నుంచి అవసరమైనా కూడా ఎల్లవేళలా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము పిల్లల కోసం కావచ్చు, క్రీడల కోసం కావచ్చు ముందు వరుసలో ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.